Hi everyone. Welcome to our channel, Sailu Creations. ఒకరు మిమ్మల్ని కావాలనే దూరం పెడుతుంటే వారితో ఇలా ప్రవర్తించండి. నేటి సమాజంలో నిజమైన ప్రేమకి నిజాయితీగా ఉన్న మనిషికి విలువే లేదు. అబద్ధాన్ని అందంగా చూపిస్తే నిజం కూడా దాని వెంటే వెళ్తుంది. కాదంటారా? జాగ్రత్తగా ఉండండి. మనకు ఇష్టమైన వారు మన గుండెను గాయపరిచేలా మాట్లాడినా, మనల్ని ఎంత దూరం పెట్టినా మనం మాత్రం వారి గురించే పదే పదే ఆలోచిస్తూ ఉంటాం. అవునా? ఎందుకంటే ఒక్కసారి మన ప్రపంచంలోకి ఆహ్వానించాక, మనవారు అనుకున్నాక ఇక వారు పరాయి వారు ఎలా అవుతారు కాదంటారా? విడిచి ఉండలేనంతగా దగ్గరై తరువాత దూరం పెడితే ఆ బాధ ఎలా ఉంటుందో కేవలం అనుభవించే వాళ్లకే అర్థమవుతుంది. అవునా? దూరం పెట్టినంత సులభం కాదు మర్చిపోవడం. అర్థమైందనుకుంటా. ఎదుటి వాళ్ళు ఎలా ఉన్నారో చూడకండి, ఎలాంటి వారో తెలుసుకోండి. మిగతావారు ఏమనుకుంటారో అని ఎప్పుడూ కూడా ఆలోచించకండి. వాళ్లతో మీరు ఎలా ఉండగలరో ముందు అది ఆలోచించండి. జీవితంలో ఏది కోల్పోయినా పర్వాలేదు, కానీ వేరే ఎవరికోసమో మనల్ని మనం ఎప్పుడూ కూడా కోల్పోకూడదు. ఎందుకంటే మనం ఏంటి అనేది, మన ఇష్టాయిష్టాలు ఏంటి అనేది, మన వ్యక్తిత్వం ఏమిటి అనేది మనకు మాత్రమే తెలుసు. కాబట్టి వేరే ఎవరికోసమో మనల్ని మన వ్యక్తిత్వాన్ని వదిలేసుకుంటే చివరికి ఏ గమ్యం చేరుకుంటామో మనకే అంచనా లేకుండా పోతుంది. గుర్తుంచుకోండి. మనం సముద్రాన్ని చూడగలం, కానీ దానిలో ఉండే ఉప్పును చూడగలమా? అలాగే మనుషుల్ని చూడగలం, కానీ వారి మనసుల్లో ఏముందో ఎవరు మాత్రం చూడగలరు? జాగ్రత్తగా ఉండండి. మనం మన సంతానానికి సదా సుఖ సంతోషాలు కల్పించాలని ఆలోచిస్తూ ఉంటాం. కానీ మీరు ఎప్పుడైనా ఆలోచించారా కేవలం సుఖం వలన ఏం ప్రయోజనం ఉంటుందని? కేవలం సుఖ సౌకర్యాలనే పొందడం వలన వారి జీవితం ఎలా ఉంటుంది అని. శరీరం శ్రమించినప్పుడే ఎక్కువ ఆరోగ్యంగా ఉంటుంది. బుద్ధి కూడా కఠిన సమస్యల్ని ఎదుర్కొన్నప్పుడే అది తేజోవంతమవుతుంది. ఇక ఇది అందరికీ అనుభవగతమే, కాని ఇది మనందరం మర్చిపోతూ ఉంటాం. అంకిత భావంతోనే సదా జ్ఞానం లభిస్తుంది. ఇది మన అందరికీ తెలుసు. కాని అంకిత భావంలో ఉన్న గొప్పతనం ఏమిటి ఎప్పుడైనా ఇది మనం ఆలోచించమా? జ్ఞాన ప్రాప్తికి ఎల్లప్పుడూ మనిషి యొక్క మనస్సు విభిన్నమైన సమస్యల్ని సృష్టిస్తూ ఉంటుంది. అందరూ నిన్ను అవసరానికి వాడుకునే వాళ్లే. వాళ్ల దృష్టిలో ఎప్పుడూ నువ్వు ఒక పిచ్చివాడివే. వాళ్ల అవసరం తీరాక నిన్ను అసలు పట్టించుకోరు కూడా, పక్కన పడేస్తారు. నిజం చెప్పాలంటే వాళ్ల స్వార్థం కోసం ఎవ్వరినైనా బలి చేస్తారు.
ఇక ఇలాంటి వారికి ఎంత దూరంగా ఉంటే జీవితంలో అంత బాగుపడతారు. గుర్తుంచుకోండి, మనస్సుకు నిశ్చలమైన స్థితి కేవలం అంకిత భావం వల్లే ఏర్పడుతుంది. అంకిత భావం అహంకారాన్ని నాశనం చేస్తుంది. ఈర్ష, వ్యామోహనలు అనే భావాలను దూరం చేసి హృదయాన్ని శాంతింపజేసి మనస్సుకు ఏకాగ్రతను ప్రసాదిస్తుంది. కష్టాలు ఏవైనా ఒంటరిగానే ఎదుర్కోవాలి. ఇక నిర్ణయాలు ఎప్పుడూ కూడా నిశ్శబ్దంగానే తీసుకోవాలి. మన ప్రతి కదలికను బయటకు పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఇక అలా చేస్తే ఏం జరుగుతుందో మీకు తెలుసు. ఇతరులతో పోల్చుకుంటూ నిన్ను నువ్వు తక్కువ చేసుకోకు. నీ పాత్రను నీ అంత అద్భుతంగా ఇంకెవరూ పోషించలేరు, గుర్తుంచుకోండి. స్నేహం, ప్రేమ అనేవి దీపం లాంటివి. వెలిగించడం చాలా సులభం, కానీ ఆరిపోకుండా కాపాడుకోవడంలోనే ఉంటుంది అసలైన గొప్పతనం, గుర్తుంచుకోండి. ఈ ప్రపంచంలో కనిపించే నిజాల కంటే వినిపించే అబద్ధాలకే విలువ ఎక్కువ కాదంటారా? నిన్ను వదిలించుకోవడానికే తను ప్రయత్నిస్తున్నప్పుడు తను లేకుండా బ్రతకడానికి నువ్వు ప్రయత్నించు, అర్థమైందనుకుంటా.